పతిత పావన మాకు పదివేలుగా భావజ జనత నీ భావము తెలిసి నేనన్నీయున్నాను రామాని దయరాజుగా. పతిత పావన నామమే నీ బిరుదుగా రామాని దయరాజుగా.
అన్నా, కొద్దిగా పక్కన జరగన్నా అన్నా.
దారి ఇవ్వండి. తీసుకున్న వాళ్ళు వెనక్కి వెళ్తా ఉంటే దారి వస్తుంది మనకి, ముందు రావాలి కదా. అందరూ కనిపించిపోతారండి.
మా అడ్డం లేండి, మా అడ్డం లేండి, అడ్డం లేండి, అడ్డం లేండి.
రేపు అత్యంత ముఖ్యమైనటువంటిది కళ్యాణ మహోత్సవం. రేపు సాయంకాలం 7 గంటలకి ఈ రామాలయ ప్రాంగణంలో అత్యంత వైభవోపేతంగా స్వామివారిని శుద్ధ మనోహరంగా అలంకరించి సీతారామ లక్ష్మణ హనుమంతులని సమేతంగా వీళ్ళందరూ కూడా అక్కడ స్టేజీ మీద కొలువు తీరుంటారు. తిరుపతి వేద పండితుల ద్వారా చాలా ఘనంగా ఈ కళ్యాణోత్సవాన్ని, తిరుకల్యాణ మహోత్సవాన్ని జరుగుతారు. భక్తులు అశేష సంఖ్యలో ఈ కళ్యాణాన్ని పాల్గొనడం జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారి ముత్యాల తలంబ్రాలను కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ సీతారామ అనుగ్రహం అందరూ పొందగలుగుతారని మేము కోరుతూ ఆ మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీరామ్. ఓం రామాయ నమః. మన తిరుపతి జిల్లా గూడూరు రెండో పట్టణం నరసింగరావుపేటలో ఉన్నటువంటి శ్రీరామాలయంలో శ్రీరామ ఉత్సవాలు చాలా వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు గరుడ సేవ చాలా వైభవపేతంగా, అందులో శనివారం పౌర్ణమి కావడం వలన భక్తులు అశేష సంఖ్యలో వచ్చి ఆలయంకి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది, తీర్థప్రసాదం తీసుకోవడం జరిగింది. ఇంకా కాసేపట్లో స్వామివారు గ్రామోత్సవానికి గరుడ సేవ మీద ఉత్సవం జరగబోతున్నది. అత్యంత వైభవంగా ఈ వీధుల్లో స్వామివారు విహరించబోతున్నారు గరుడ సేవ మీద. భక్తులందరూ కూడా వీక్షించి స్వామివారి యొక్క దివ్య దర్శనాన్ని దర్శనం చేసుకొని స్వామి అనుగ్రహానికి పాత్రలు అవుతారని మేము కోరుతున్నాం. జై శ్రీరామ్.